అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు Mana Manyam 2021@gmail.com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా జి.మాడుగుల మండలం వంతల పంచాయతీ కాంగులబంద గ్రామంలో రోడ్డు సౌకర్యం లేక అవస్థలు పడుతున్నామని గ్రామస్తులు వాపోతున్నారు. అత్యవసర సమయంలో గర్భిణీలను, రోగులను ఆసుపత్రికి తరలించడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెబుతున్నారు. 2 రోజుల క్రితం సుబ్బారావు అనే వ్యక్తికి ఆరోగ్యం బాగోలేకపోతే డోలీ సహాయంతో తారు రోడ్డు వరకు మోసుకుని వచ్చారు. అక్కడ నుంచి వాహనం మీద ఎక్కించి హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. కాంగులబంద నుంచి కార్జపల్లి తారు రోడ్డు వరకు 4 కిలోమీటర్ల దూరం ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. కావున ప్రభుత్వం వారు స్పందించి కాంగులబంద గ్రామంలో రోడ్డు సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు.
అధికారులకు నా ప్రత్యేకమైన వందనాలండి. నా పేరు గెమ్మెల్ గణేష్ అండి. మాది కాంగులబంద గ్రామం, మాది వంతల పంచాయతీ, జి.మాడుగుల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా ప్రాంతంలో పాంగి సుబ్బారావు అనే వ్యక్తికి అనారోగ్య సమస్య ఎక్కువ అవడం బట్టి రోడ్డు లేని కారణంగా మేము ఇలా ఒక కర్ర మీద దుప్పటి కట్టి హాస్పిటల్కి మేము భుజాల మీద మోసుకుని వెళ్తున్నామండి. దయచేసి మాకు గ్రామాన్ని, మా ప్రాంతాన్ని గుర్తించి ఇకనైనా మాకు సరైన రోడ్డు సౌకర్యాన్ని కల్పిస్తారని ప్రభుత్వం వారికి మేము కోరుకుంటున్నామండి. వందనాలు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.